Hello everyone, welcome to sanfoodlabs. Avakaya మన అందరి ఫేవరెట్ avakaya. ఒక వంద రకాల ఫుడ్ ఐటమ్స్ ఒకవైపు, మన avakaya ఒకవైపు పెడితే మన ఆంధ్ర వాళ్ళందరూ avakayani సెలెక్ట్ చేసుకుంటారు కదా. కానీ ఈ mamidikayapachadi పెట్టడం అంటే కొంచెం కష్టం అని మన ఫీలింగ్. కానీ చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా అలా పెట్టేసుకోవచ్చు. అది ఎలా అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి, మీకే తెలిసిపోతుంది. ఇది వన్ కేజీ జలాలు అంటారండి ఈ మామిడికాయల్ని. ఈ జలాలు అనే వాటితో పెడితే మామిడికాయ ముక్క అనేది చాలా రోజులు గట్టిగా ఉంటుంది, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని నేను ఒక కేజీ తీసుకున్నాను. వాటికి సరిపడా వెల్లుల్లి రెబ్బలు ఇలా వలిచి పెట్టుకున్నాను. కల్లు ఉప్పును మాత్రమే వాడాలి, దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది ఆవు పిండి, ఇది పసుపు, కారం, అలాగే తగినంత నూనె. వీటిని పక్కా కొలతలతోటి ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తాను. దీనిని మన అమ్మమ్మ కాలం నాటి సోలా, గిద్ద మరియు మానిక అంటారు. రెండు కేజీలు అంటే ఒక మానిక, రెండు సోలలు అంటే ఒక కేజీ అనమాట. ఈ గోలంతా మాకు అర్థం కావట్లేదు అనుకోవద్దు. ఒక కేజీ ముక్కలు తీసుకోండి మాకు కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటే, లేదా మీ ఇంట్లో ఏదైనా ఒక గిన్నెతోనైనా కొలుచుకోవచ్చు. ఈ కేజీ మామిడికాయ ముక్కలు మీరు చూసారంటే నాకు రెండు సోలు అయినాయి, అంటే ఖచ్చితంగా కేజీ ముక్కలు అయినాయి అనమాట. ఈ కేజీ ముక్కలకి ముందుగా లైట్గా ఆయిల్ వేసి ఇలా కలపండి. ఇది మన avakayapachadi సీక్రెట్. ఇలా ఆయిల్ తోటి కలపడం వల్ల ముక్క అనేది వన్ ఇయర్ అయినా సరే గట్టిగా ఉంటుందన్నమాట. వన్ కేజీ మామిడికాయ ముక్కలకి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆవు పిండి వేసుకుందాము. ఆవాలు మెంతుల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఇది. మూడు వంతులు ఆవాలు, ఒక వంతు మెంతులు వేసి ఈ ఆవు పిండి ఎంత వేసుకోవాలంటే ఈ గిద్దలో సగం వరకు వేసుకోవాలి. అంటే మనం కేజీ ముక్కలకి ఎగ్జాక్ట్గా సెవెంటీ గ్రామ్స్ పౌడరు వేసుకోవాలి. కారం ఒక కేజీ ముక్కలకి ఒక గిద్ద వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి వన్ థర్టీ గ్రామ్స్ అనమాట. నూట ముప్పై గ్రామ్స్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఏ పచ్చడికైనా అతి ముఖ్యమైనది ఉప్పు. కల్లు ఉప్పును మాత్రమే వాడాలి. దీన్ని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకొని ఒక గిద్ద, కేజీ ముక్కలకి ఒక గిద్ద అంటే one thirty grams, one twenty five to one thirty grams salt వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి పట్టించేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇక కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ పచ్చడిని కలుపుకోవాలి. Three fifty to four hundred M L వరకు ఆయిల్ పడుతుంది. ఏ పచ్చడైనా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా, టేస్ట్ బాగా రావాలన్నా ముఖ్యమైన పాత్ర పోషించేది ఉప్పు మరియు నూనె. ముక్కలకి సరిపడా ఆయిల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి.
అన్ని వైపులా సమానంగా కలుపుకుంటూ ఆయిల్ని ముక్కలకి పట్టించుకోవాలి. మనం వేసుకున్న కారం, ఉప్పు, ఆవు పిండి ఇవన్నీ కలిసేలా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ సరిపోదు అనిపిస్తే తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు నేను ఒక మూడు తీసుకున్నాను. ఇవి ఎన్నైనా మన ఆప్షనల్ అండి, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. Tasty and perfect avakaya ready అయిపోయింది. మన avakaya పచ్చడిలో కొలతలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్. ఒక కేజీ ముక్కలకి నూట ముప్పై గ్రాముల కారం, నూట ముప్పై గ్రాముల ఉప్పు, ఆవపిండి వచ్చేసి డెబ్బై గ్రాములు, పసుపు ఒక టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు మీ టేస్ట్కి తగినన్ని వేసుకోవచ్చు. ఇది మూడు రోజుల తర్వాత తినేయడమే. నేను ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టడానికి రీజన్ ఏంటంటే నేను వేరే ఊరికి ట్రావెల్ చేయాలి, అందుకని ట్రావెల్ ఫ్రెండ్లీగా దీంట్లో పెట్టుకున్నాను. త్రీ డేస్ తర్వాత నేను షిఫ్ట్ చేస్తాను. నాకు చాలా స్పెషల్ avakaya, నా మొదటి avakaya ఇది. నా మొదటి avakaya పచ్చడి, నేను పెట్టుకున్న avakaya పచ్చడి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక the final touch అంటాం కదా, ఈ ముద్ద ఉంటుంది, ఇలా avakaya పెట్టిన లాస్ట్ గిన్నెలో కలుపుకుని తిన్న ముద్ద ఒక్క టేస్టు అమృతం అంటామే, అదే అన్నమాట. త్రీ డేస్ తర్వాత చూసారా నా avakaya పచ్చడి ఆయిల్ అంతా పైకి తేలింది. మన avakaya పచ్చడి తినడానికి రెడీ అయిపోయింది. నాకు కేజీ పచ్చడి సరిపోతుంది. ఎక్కువ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక కేజీకి వన్ థర్టీ గ్రామ్స్ అంటే టూ కేజెస్కి టూ సిక్స్టీ గ్రామ్స్ అలా కొలుచుకుంటే పెంచుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇదండి నా మొదటి avakaya పచ్చడి స్టోరీ. మీతో షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు మొదటిసారి avakaya పచ్చడి ఎప్పుడు పెట్టారో కామెంట్ చేయండి. మూడు రోజుల తర్వాత avakaya పచ్చడిని నేను ఇలా గ్లాస్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ avakaya పచ్చడి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదా బయట ఉన్నా బాగుంటుంది. ఇది వచ్చేసి రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి. ఈ పచ్చడిని మీరు ఏ పచ్చడి మామిడికాయలతోనైనా పెట్టుకోవచ్చు, కానీ మామిడికాయలు అనేది గట్టిగా ఉండేలా చూసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you. Stay blessed. Bye bye.